అమలు చేయాలి పార్లమెంట్లో బీసీ బిల్లును వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి.
నైన్త్ షెడ్యూల్ చేర్చాలి పార్లమెంట్లో బీసీ బిల్లును వెంటనే.
చేర్చాలి, చేర్చాలి.
ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకులారా.
ఖబర్దార్, ఖబర్దార్.
ఇక్కడ telangana లో నీవిచ్చిన మాట, congress మేనిఫెస్టో ఇచ్చిన మాట, అది భగవద్గీత, రామాయణము నీవే చెప్తావు, ఖురాన్ అని. మరి ఆ congress మేనిఫెస్టోని పక్కన పెట్టి, నలభై రెండు శాతాన్ని పక్కన పెట్టి ఈ గ్లోబల్ రైజింగ్ సమ్మిట్ వల్ల ఏంటి? ఈ నలభై రెండు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ ఇస్తున్న బీసీలకి ఏం లాభం? జనాభా నిష్పత్తి ప్రకారం అరవై శాతం ఉన్న బీసీల పరిస్థితి ఏంటి? నువ్వు మొన్ననే ఏమన్నావు? లోకల్ ఎలక్షన్ పార్టీలో సర్పంచులకు మా పార్టీ ఇస్తాను, congress పార్టీ కోసం మీరు కామారెడ్డి డిక్లరేషన్ ఇవ్వలేదు. దానికి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని సిద్ధారామయ్య గారు చెప్పించి గొప్పలు చెప్పించినావు. దానికి రా ఓ ఇది rahulgandhi గారి కళ, ఇది కళ స్వప్నం, ఈ స్వప్నం నెరవేరుతుంది అన్నావు. ఇవన్నీ పక్కన పెట్టి అదే ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పోయి ఒకటే ఇచ్చి రావడం, ఇన్విటేషన్ ఏదో పిల్ల ఇలా పిల్లలకు పిల్లలకు ఏదో ఫంక్షన్ జరుగుతున్నట్టు, వీళ్ళ కొడుకులకు ఏదో పెళ్ళి అవుతున్నట్టు, వీళ్ళ కుటుంబ సభ్యులు ఏదో అద్భుతం సృష్టించినట్టు, ఇవన్నీ ఎందుకు ఇచ్చిన ఇన్విటేషన్? అదే నలభై రెండు శాతానికి కోసం ఈ రాష్ట్ర మొత్తం దేశం మొత్తం ఎందుకు మద్దతు అడగలే నువ్వు? దాంట్లో భాగంగా నువ్వు ఉరికినావు, నువ్వు ఉరికి ఏం చేసావు? ప్రధానమంత్రిని ఇన్వైట్ చేసినావు. మరి ఈ నలభై రెండు శాతం కోసం నిన్ననే సాయి ఈశ్వర్చారి చచ్చిపోయినప్పుడు నీ ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు? ఈ globalsummit పేరు మీద నువ్వు చేస్తున్నటువంటి అక్రమాలను, అన్యాయాలను అడిగే శక్తి బీసీలకు లేదనుకుంటున్నావా? బిడ్డ, రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఇంకా నువ్వు రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మూడు వందల అరవై ఐదు ఇంటూ మూడు సంవత్సరాలు రాసి పెట్టుకో. నెక్స్ట్ బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. అది బీసీ పొలిటికల్ ఫ్రంట్ యొక్క లక్ష్యం, ఆశయం.
ఈ బీసీల బాగోగులు పట్టించుకోవాలి, వాళ్ళ డిమాండ్లు సాధించే దిశగా మాకు మద్దతుగా నిలబడాలని మేము కేసీఆర్ గారిని ఈ వేదిక ద్వారా కోరుతున్నాము. ఎందుకంటే మొన్ననే సాయి ఈశ్వరచారి గారు ఏ విధంగా అయితే మరణానికి గురి అయిండో మీరందరూ చూడాలి. ఈ విధంగా బీ బీసీలు నిస్పృహకు, ఆవేదనకు లోనై విద్యా ఉద్యోగాలలో మా అర్హత కోల్పోతున్నాము. రాజకీయాలలో వార్డు మెంబర్లు కాని పరిస్థితి ఉంది. ఇంకా ముందు జరగబోయే జడ్పీటీసీ, ఎంపీటీసీ దాంట్లో కూడా మాకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుందో రాదో అని చాలా ఆవేదనకు గురి అయి బీసీ సోదరులందరూ కూడా రాజకీయంగా చాలా వివక్ష గురి అవుతున్నారు. కాబట్టి మేమందరం కూడా ఈరోజు బీసీలము ఐకమత్యంగా ఉన్నాము. పార్లమెంట్లో చర్చ చేయించే దిశగా మా ముఖ్యమంత్రి గారు గట్టిగా ప్రయత్నం చేయాలని మేము కోరుతున్నాము. విద్యా ఉద్యోగ పరంగా మాకు బీసీలందరికీ కూడా మేమెంతో మాకంత వాటా దక్కుతుందని మేము congress ప్రభుత్వానికి సంపూర్ణంగా మద్దతు తెలియజేసినాం.
ఈరోజేమో మేమంతా నిస్పృహకు, నిరాశకు, ఆవేదనకు గురి అయినాము. కాబట్టి మాకు మద్దతుగా ఈ congress ప్రభుత్వము, క్యాబినెట్ మంత్రులందరూ కూడా నిలబడాలి. ఇంకోటి, చావులు పరిష్కారం కాదు, చనిపోవద్దు ఎవరు బీసీ సోదరులు కూడా. ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. మనం పోరాటం చేయాలి, రాజకీయంగా రాజ్యాధికారం సంపాదించాలి. మనము ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న బహుజన వీరునికి వారసులము. అటువంటి ధర్మభిక్షం గారి నేల ఇది. అటువంటప్పుడు మనము ఆ విధంగా పోరాటం చేయాలి. కానీ మనం చనిపోతే వచ్చేది ఏముండదు. చావులకు మేము మాత్రము చాలా విరుద్ధం. అటువంటి దాన్ని మేము మా బీసీ పొలిటికల్ ఫ్రంట్ అనేది ఎక్కడ ఎంకరేజ్ చేయదు. మేము అటువంటి దాన్ని ఖండిస్తాం. మేము.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanthreddy గారికి బీసీ సంఘాల తరపున మేమందరం కూడా ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. గ్లోబల్ సమ్మిట్లో ఉన్నటువంటి శ్రద్ధ, చిత్తశుద్ధి ఒక్క శాతమైన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల పైన మీరు పెట్టి ఉంటే ఇప్పటికి ఎప్పుడో పార్లమెంటులో bcbill చట్టపరంగా రూపుదిద్దుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్లతోటి ఈరోజు పంచాయతీ ఎన్నికలు నిర్వహించబడేటివి. మీ యొక్క ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకపోవడం చేత ఈరోజు globalsummit పేరుతోటి మీరు ఢిల్లీ వెళ్ళి ప్రధాని నరేంద్ర modi ని మీ పార్లమెంటు సభ్యుల చేత కలవడం జరిగింది. అదేవిధంగా rahulgandhi గారిని కలవడం జరిగింది. ఈ యొక్క రైజింగ్ గ్లోబల్ విషయంలోనేమో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రులను కలుస్తావు, వివిధ దేశాల నుంచి వస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, లేకపోతే వివిధ కార్పొరేట్ వ్యవస్థలను కావచ్చు, మీ అవకాశాల కోసం మీ యొక్క గ్లోబలైజేషన్లో పేరు పెట్టేసేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భూములను వేలం వేసి అప్పనంగా అందించేదానికి ఈరోజు జేబులు నింపుకునే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ యొక్క రైజింగ్ గ్లోబల్ మీటింగ్ పెట్టేసి ఈరోజు చేస్తూ ఉన్నారు మీరు. కాబట్టి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanthreddy గారికి, ఈ యొక్క ఈ యొక్క మీటింగ్ పట్ల ఉన్నటువంటి ఈ శ్రద్ధ ఏదైతే చూపించారో దీంట్లో చూపించారు. కానీ మేమేమనుకుంటా ఉన్నామంటే ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ల యొక్క ప్రస్తావన ప్రజల్లో లేకుండా చేసి ఈ సర్పంచులను, జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను ఈ యొక్క వాయిస్ అనేది ఈ సర్పంచ్ రిజర్వేషన్ల యొక్క వాయిస్ను తప్పించేసి ఈ యొక్క ప్రజల యొక్క మైండ్ సెట్ను మార్చాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు దాన్ని పక్కదారి పట్టాలన్నటువంటి కార్యాచరణతోటి అందరు ఈరోజు బీజేపీ వాళ్ళు, అదేవిధంగా congress వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు కలిసి కట్టుకొని ఈ యొక్క సమావేశం నిర్వహిస్తున్నట్టుగా మాకు ఈరోజు అర్థమవుతా ఉంది. ఇరవయో తారీఖు వరకు పార్లమెంటు సమావేశాలు ఉన్నాయి. ఈ సమావేశాల్లోపు మరి రేపా ఎల్లుండా ఎప్పుడో మీరు వీళ్ళు ఈ యొక్క పార్లమెంటు సభ్యులతోటి బీసీ రిజర్వేషన్లపై మాట్లాడించడానికి అవసరం ఎంతైనా ఉంది. గత పార్లమెంటు సమావేశాల్లో మాట్లాడలేకపోయినాం కాబట్టి ఈ సమావేశంలో ఖచ్చితంగా మాట్లాడదామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆ ప్రస్తావన తీసుకురావట్లేదు. అంటే మీకు రిజర్వేషన్లు ఇవ్వాలనేటువంటి చిత్తశుద్ధి ఉందా లేదా అనేది కూడా మీరు వెల్లడించాల్సినటువంటి సందర్భం ఉంది.
ఈరోజు వేలాది కోట్లు అదేవిధంగా ఈ సమ్మిట్ పేరు మీద ఖర్చు పెడుతున్న మీరు గతంలో వృత్తిదారులకు ఇచ్చిన వాగ్దానాలు ఇప్పటి వరకు అమలు చేయలేదు. కనీసం ఒక పదమూడు కోట్ల రూపాయలు ఎక్స్గ్రేషియా గీతన్నలకు సంవత్సరం క్రితం ఇచ్చినా కూడా మరి ఆ డబ్బులు విడుదల చేయకుండా మరి గీత కార్మికుల యొక్క కుటుంబాల ఆ జీవితాలు అస్తవ్యస్తమవుతున్నా కూడా మీరు పట్టించుకోకపోవడం అనేది ఈ సందర్భంగా శోచనీయం. ఎందుకంటే ఈ దే ఈ జనాభాలో సగం భాగం ఉన్న వృత్తిదారుల కుటుంబాలకు కనీసం మీరు పట్టింపు లేకుండా మరి అనేక రూపాయలు ఈరోజు globalsummit పేరు మీద ఆ దుబారా ఖర్చు కూడా జరుగుతున్నట్టు మాకు తెలుస్తుంది. అదేవిధంగా మనకు ఫుట్బాల్ పేరు మీద కూడా వంద కోట్ల రూపాయలు ఈరోజు మన ఉప్పల్ స్టేడియంలో జరిగే కార్యక్రమాన్ని కూడా మీరు ఖర్చు పెడుతున్నారు. ఇలాంటి ఖర్చులు మీరు పెడుతున్నప్పుడు ఈ రాష్ట్రంలో ఈ వృత్తిదారులు ఈ యొక్క బీసీ కులాలకు సంబంధించిన వాళ్ళ పరిస్థితిని మీరు ఎందుకు మర్చిపోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఒకవైపు మీరు పక్క రాష్ట్రాలకు సంబంధించిన అనేక మంది విగ్రహాలు telangana రాష్ట్రంలో పెడుతున్నారు. బాలసుబ్రహ్మణ్యం కానీ, ఎన్టీఆర్ కానివ్వండి, అదేవిధంగా మీరు రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ లాంటి విగ్రహాలు మీరు పెడుతున్నప్పుడు ఈ రాష్ట్రంలో పుట్టిన మరి మహనీయులను ఎందుకు మర్చిపోతున్నారు? ట్యాంక్ బండ్ మీద చాకలి ఐలమ్మ విగ్రహం కానీ, సర్వాయి పాపన్న విగ్రహాన్ని భూమి పూజ చేసి ఇన్ని రోజులు అవుతుంది. మరి అలాంటి వాళ్ళ విగ్రహాలు మీరు ఇప్పటి వరకు భూమి పూజ చేసి కూడా ఆరు నెలలు అవుతున్నా మర్చిపోవడాన్ని మేము ఈ సందర్భంగా మీకు మరోసారి గుర్తు చేస్తున్నాము. మరి సర్వాయి పాపన్న వర్ధంతి మనకు ఏప్రిల్ రెండున వస్తుంది కాబట్టి వెంటనే అతని విగ్రహాన్ని మరి ట్యాంక్ బండ్ దగ్గర అమరవీరుల స్తూపం దగ్గర మీరు భూమి పూజ చేశారు. వెంటనే ఆ విగ్రహం యొక్క పనులు ప్రారంభించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై బీసీ, జై జై బీసీ.